Praise the lord. క్రీస్తు నామములో దేవుని బిడ్డని మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. తెస్సలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకునుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఆమేన్. మన జీవితంలో మనము ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలి. ఏంటి మేలైనది? దేవుని వాక్యాన్ని బోధించడము. మేలైనది పేదవారికి సహాయము చేయడము. మేలైనది అనేకులకు దేవుని వాక్యము ప్రకటించటము. మేలైనది క్రీస్తు యొక్క రాజ్య సువార్త ప్రకటించడము మేలైనది. అందుకే వాక్యం అంటుంది, ఎల్లప్పుడూ మీరు మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. మరి నీవు ఇప్పటి వరకు క్రీస్తు రాజ్య సువార్త ప్రకటించడం లేదేమో, దేవుని గురించి మాటలు తెలియపరచడం లేదేమో, క్రీస్తును అనేకులు పరిచయం చేయడం లేదేమో. ఇకనైనా సరే నీవు ఎల్లప్పుడూ మేలైన దాన్ని చేయడము ప్రారంభించు. నా దేవుని కృప నీ జీవితంలో విస్తారంగా మేలు చేయగలిగిన వాడు. ఆమేన్. వాక్యం ఏమంటుందంటే, కీడుకు ప్రతి కీడు ఎవ్వరికి చేయవద్దు. ఒక వ్యక్తి దూషించాడని, ఒక వ్యక్తి అపహాస్యంగా మాట్లాడాడని, ఒక వ్యక్తి నిన్ను తృణీకరించాడని వారికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడకూడదు. నీవు ప్రతి క్షణమున వారికి మేలు చేయాలి. బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. దావీదు మీద ఇత్తయి అనేవాడు ప్రతి క్షణమున రాళ్ళు రువ్వుచు భయంకరంగా మాట్లాడుతూ ఉంటే దావీదు అతనికి కీడు చేయలేదండి. కీడుకు ప్రతి కీడు చేయలేదు, మౌనంగా ఉన్నాడు. ఇత్తయి తనంతట తాను ఒప్పుకొని దావీదు దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతాడు. అంటే తనకు తెలిసినది, ఈ దావీదు దేవుని అంగీకరించాడు, ఈ దావీదు యథార్థపరుడు అని. మరి నీ జీవితంలో నీవు ఎల్లప్పుడూ మేలైనది చేయాలి అంటే తగ్గించుకొని ఓర్పు కలిగి దూషించిన వారిని, అపహాస్యం చేసిన వారిని నువ్వు మేలు చేసే విధముగా ఉండుము. నా యేసయ్య కృప అపరిమితముగా నీకు తోడై నిలిచి ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఎల్లప్పుడూ మేలైన దానిని చెయ్యమని, అనుసరించి నడుచుకొనుమని వాక్యం సెలవిస్తుండగా తండ్రి, దావీదు నాయన అపహసించినప్పుడు, దూషించినప్పుడు, భయానకరముగా వదరుబోతు మాటలు దావీదు మీద పలికినప్పుడు అతడు కీడుకు ప్రతి కీడు చేయక ఎల్లప్పుడూ మేలైన దాన్ని చేయడానికి మనసు నిబ్బరపరుచుకొని ఓర్పు కలిగి ఉండగా అతనికి ప్రతిగా నాయన గొప్ప మేలు దావీదు జీవితంలో అనుగ్రహించి ఇత్తని దర్శించి గొప్ప మారు మనసు కలుగు చేసి ఉన్నారయ్యా, నీకు స్తోత్రం. మా విశ్వాస జీవితంలో మేము కూడా ఎల్లప్పుడూ మేలైన దాన్ని చేయడానికి మీరు మాకు సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.